ఈరోజు పెనుమదం గ్రామంలో తిరుగుతూ ఉంటే ప్రత్యేకించి ఈవేళ బీసీలు ఈవేళ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ జనసేన ఈవేళ బీసీల వెంట ఉన్నారు. మేము కూడా తెలుగుదేశం జనసేన వెంటే ఉన్నామని ఈవేళ పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారంటే ఈవేళ బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి నుంచే బీసీలకి రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకి ఇస్తే ఈ బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి మాకు పదహారు వేలు పోస్టులు నష్టం చేకూర్చినటువంటి పరిస్థితి. ఆ రోజు పాదయాత్రలో బీసీ సప్లాన్కి సంవత్సరానికి పదిహేను వేలు కోట్లు, ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు కోట్లు ఇస్తారని మోసం దగా ఈరోజు చేసి ఈరోజు బీసీల వెన్ను విరిచినటువంటి బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఆ రోజు బీసీ ఆదరణ తెలుగుదేశం హయాంలో జరిగితే ఈరోజు బీసీ ఆదరణ రద్దు చేశాడు. చేతి వృత్తులు కుల వృత్తుల వారిని నిర్వీర్యం చేసినటువంటి మరి దగా మోసం చేసినటువంటి ద్రోహి ఈవేళ జగన్మోహన్ రెడ్డి. బీసీలపై ఇరవై ఆరు వేలు కేసులు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈవేళ బీసీలే ముందుకొచ్చి ఈవేళ చెప్తూ ఈరోజు బీసీలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన మాకు వెన్నుముకగా నిలిచింది. నిన్ననే ఏదైతే బీసీ డిక్లరేషన్ ఏదైతే మంగళగిరిలో చెప్పారో మరి నిజంగా బీసీలు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇవ్వాలని ఏదైతే చెప్పారో ఈవేళ మా కుటుంబాలకి, ఎందుకంటే మేము రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళం, బీసీలు బలహీన వర్గాలం, చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని నమ్ముకునేటువంటి వాళ్ళం. మేము యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికీ మరి ఒక కల్లుగీత కార్మికుడైనా, ఒక కొబ్బరి దింపు కార్మికుడైనా, ఒక కొబ్బరి ఒలుపు కార్మికుడైనా, ఒక వేవర్స్ మగ్గం నేచేటువంటి వ్యక్తి అయినా, ఒక రజిక అయినా, ఒక నాయి బ్రాహ్మణైనా, ఇలా ప్రతి కులానికి సంబంధించినటువంటి వృత్తి చేసుకునేటువంటి వాళ్ళం. యాభై సంవత్సరాలు అయ్యేటప్పటికీ మాకు కాళ్ళు పట్టులు వదిలేసో, కళ్ళు మరి సరిగ్గా కనిపించకో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాం. అది ఈరోజు తెలుగుదేశం జనసేన, అది ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గుర్తించి యాభై సంవత్సరాలకే మాకు పింఛన్ ఇచ్చారు. మా జీవితంలో తెలుగుదేశం జనసేన మేలును మర్చిపోం. ఈవేళ నెలకి నాలుగు వేలంటే సంవత్సరానికి ఈవేళ నలభై ఎనిమిది వేలు వస్తూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో ఒక్క బీసీకి ఈవేళ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన వెంటే బీసీలు మేమందరం అని అంటూ ఇప్పుడే పెద్ద ఎత్తున బాణాసంచ కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో బీసీల చేతిలోనే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఓటమి రాసి పెట్టుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు.